ఓం ఓం ఓం. అస్మద్గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వగురుభ్యో నమః. మనము నిన్నటి దినము సత్యయుగంలో సంత్ కబీర్ పరమేశ్వర్ గారు యొక్క ఆవిర్భావము ఎలా, ఏ రూపంలో ఉన్నారు, వారి యొక్క సృష్టి రచన ఏమి అనే విషయము తెలుసుకున్నాము. ఈనాడు త్రేతాయుగంలో కబీర్ సాహెబ్ గారు ఏ పేరుతో జన్మించారంటే మునీంద్ర నామంతో ఆవిర్భవించారు. ఆ విషయాల గురించి తెలుసుకుందాం. నల్ మరియు నీలును శరణులోకి తీసుకొనుట. త్రేతాయుగంలో స్వయంభూగా ప్రకటితమైన కబీర్ పరమేశ్వరు రూపాంతరమయ్యి మునీంద్ర ఋషి కల పేరుతో వచ్చిరి. అనల్ అనగా నల్ మరియు అనిల్ అనగా నిల్ ఇద్దరు ఒకరికొకరు బంధువులు. మాతాపితల దేహాంతం అయి ఉండెను. నల్ మరియు నిల్ ఇద్దరు శారీరక మరియు మానసిక రోగాలతో చాలా పీడితులై ఉన్నారు. సర్వ ఋషి మరియు సంతులతో కష్టాన్ని నివారించమని ప్రార్థనలు చేసి ఉండిరి. సర్వసంతులు ఇది మీ యొక్క ప్రారబ్ధ పాపకర్మ యొక్క దండన, ఇది మీరు అనుభవించాల్సిందే అని అన్నారు. దీనికి ఎలాంటి పరిష్కారం లేదు. ఇద్దరు మిత్రులు జీవితంలో నిరాశ చెంది మృత్యువు కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు? నల్లు మరియు నిల్లు. ఒకరోజు ఇద్దరికి మునీంద్ర నామంతో ప్రకటిత పూర్ణ పరమాత్మ యొక్క సత్సంగము వినుటకు అవకాశం ప్రాప్తించింది. సత్సంగమైన పిదప ఇద్దరు పరమేశ్వర్ కబీర్దేవ్ వల్దు మునీంద్ర ఋషి గారి పాదాలను తాకారు. మరియు పరమేశ్వర్ మునీంద్ర గారు తలపై చెయ్యి ఉంచగానే ఇద్దరి యొక్క అసాధ్య రోగాలు చూమంత్రంలాగా అయినాయి. అనగా ఇద్దరు నిల్ మరియు నల్లు పరిపూర్ణ ఆరోగ్యవంతులైరి. ఈ అద్భుతాన్ని చమత్కారాన్ని చూసి ప్రభు యొక్క చరణాలపై పడి చాలాసేపు వారిద్దరూ ఏడుస్తూ ఉండిరి. మరియు ఈరోజు మాకు ప్రభువు లభించారు, ఎవరిదైతే మాకు నిరీక్షణ ఉండింది అని అనిరి. మరియు ప్రభావితులై ఆయన నుండి నామము తీసుకొనిరి. మరియు మునీంద్ర సాహెబ్ గారితో పాటు సేవ కూడా చేయసాగారు. మొదట్లో సంతుల యొక్క సమావేశము నీటికి ప్రాముఖ్యతనిచ్చి నదుల దగ్గర జరుగుచుండెను. నల్ మరియు నీల్ ఇద్దరు కూడా చాలా ప్రభు ప్రేమి మరియు అమాయకపు ఆత్మలు. పరమాత్మ యందు మిక్కిలి శ్రద్ధను కలిగి ఉండేవారు. సేవ కూడా బాగా చేసేవారు.
కార్యక్రమం యందు రోగులు మరియు వృద్ధులు మరియు వికలాంగులైన భక్తజనులు కూడా వచ్చేవారు. వారి యొక్క బట్టలు పిండేవారు మరియు భోజనం చేసిన ప్లేట్లు కడిగేవారు. వారు నీళ్లు త్రాగే చెంబులు మరియు గ్లాసులు కడిగేవారు. కానీ వాళ్ళు చాలా అమాయకులు. బట్టలు పిండేటప్పుడు సత్సంగంలో చెప్పబడిన ప్రభు యొక్క కథల గురించి చర్చించుకునేవారు. వారిద్దరూ ప్రభువు చర్చయందు పూర్తిగా లీనమయ్యేవారు మరియు వస్తువులన్నీ ఒడ్డు దగ్గర కల్లా నీటిలో మునిగిపోయేవి. వారికి తెలియకుండేది. ఎవరివైనా 4 వస్తువులు తీసుకుపోతే 2 తిరిగి ఇచ్చేవారు. భక్తజనులు అనేవారు, భాయి మీరు సేవ చాలా బాగా చేస్తారు, కానీ మా యొక్క చాలా పనిని చెడగొడుతున్నారు. మీరు ఈ కోల్పోయిన వస్తువుల్ని మేము ఎక్కడి నుండి తీసుకురమ్మంటారు? మీరు మా యొక్క సేవ చేయడం ఆపేయండి, మా సేవ మేమే చేసుకోగలం. తర్వాత నల్లు మరియు నీళ్లు ఏడవసాగిరి, మా సేవని వద్దనకండి అని. ఇప్పుడు ఇంక ఎప్పుడు ఇలా అలా చేయము అనేవారు. కానీ మరలా అలాగే పనిచేసేవారు. మళ్ళీ ప్రభు యొక్క చర్చ మొదలుపెట్టేవారు మరియు వస్తువుల్ని నీటిలో మునిగిపోతుండేవి. భక్తజనులు ఋషి మునీంద్ర గారితో ప్రార్థన చేసిరి, కృపతో ఈ నిల్లు మరియు నల్లుకు నచ్చ చెప్పండి అని. ఈ ఇద్దరు వినిపించుకోరు, వద్దంటే ఏడవటం ప్రారంభిస్తారు. మా యొక్క సగం వస్తువులను కూడా తిరిగి తిరిగి తీసుకురారు. వీరు నది ఒడ్డున సత్సంగంలో వినిన భగవంతుని గురించి చర్చ యందు లీనమవుతారు మరియు వస్తువులేమో మునిగిపోతాయి. మునీంద్ర సాహెబ్ గారు 1కి 2 సార్లు వారికి నచ్చ చెప్పిరి. వారు ఏడవడం మొదలుపెట్టినారు, సాహెబ్ మా సేవను దూరం చేయకండి అని. సద్గురు మునీంద్ర సాహెబ్ అన్నారు, కుమారా, నల్లు మరియు నిల్లు చాలా సేవ చేయండి. ఈ రోజు నుండి ఏ వస్తువైనా, అది చిన్న రాయి అయినా లోహమైనా కూడా ఏది కూడా జలం యందు మునగదు అని మునీంద్ర సాహెబ్ గారు వారిని ఆశీర్వదించిరి. ఇది కబీర్ దాస్ గారికి శిష్యులుగా చేరిన నిల్లు నల్లు యొక్క జీవిత చరిత్ర విశేషం. హరి ఓం తత్సత్. మరి యొక్క సంచికలో మరికొన్ని జీవిత విశేషాలను, త్రేతాయుగ కాలం నాటి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.